ముప్పై ఐదవ వార్డు పద్మనగర్ పార్క్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత పుట్ట వెంకన్న ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి క్రికెట్ పోటీలు మంగళవారం ముగిశాయి. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. సంక్రాంతి సందర్భంగా ముప్పై ఐదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత పుట్ట వెంకన్న ఆధ్వర్యంలో ప్రీమియర్ లీగ్ మ్యాచ్లలో ఆరు టీంలుగా ఏర్పడి గత మూడు రోజుల నుండి నిర్వహించిన క్రికెట్ మ్యాచ్లు ముగిశాయి. మంగళవారం విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిగా పదివేల రూపాయలతో పాటు షీల్డ్, రెండవ బహుమతిగా ఐదు వేల రూపాయలతో పాటు షీల్డ్ అందజేశారు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్తో పాటు మ్యాన్ ఆఫ్ the సిరీస్లను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీజేఏసీ జిల్లా చైర్మన్ మునాసు ప్రసన్నకుమార్, బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, బీసీజేఏసీ జిల్లా coordinator Chennuru Bharadwaja, youth Congress assembly vice president Pagilla Shiva, Karnati Matsyagiri, Punna Ramesh, Rapolu Bhanuprakash, Shyamala Tarak, Tati Srinu, Sunki Mallesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ పట్టణ పద్మనగర్లో గల ముప్పై ఐదవ వార్డుకు సంబంధించినటువంటి పుట్ట వెంకన్న జేఏసీ మెంబర్ మరియు కాంగ్రెస్ నాయక్ సీనియర్ నాయకుడు తను తన వార్డులో గల యువతని ప్రేరేపిస్తూ క్రీడలు గత మూడు రోజులుగా ఆరు టీంలతోని నిర్వహించి ఈరోజు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అయితే తను ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఐదు వేలు షీల్డ్ గాను, ఫస్ట్ ప్రైజ్ పదివేలు షీల్డ్ గాను ప్రస్తుతం ఇప్పుడే బహుకరణ చేయడం జరిగింది. అయితే ఈరోజు యువతలో మనం చూస్తూ ఉన్నాం, మొత్తం యువత కూడా దాదాపుగా డాలర్లు లేకపోతే ఫోన్లు లేకపోతే అమెరికాకి పోవడం, ఇట్లా కేవలం మానవ సంబంధాలు కోల్పోయే ఈ టైంలో, క్రీడలు మర్చిన ఈ టైంలో పుట్టెంకన్న గారు మళ్ళీ పాత రోజులు స్ఫురిస్తూ ఒక యువతకి క్రీడలు చాలా ఇంప చాలా అవసరం. ఎందుకంటే తను జీవితంలో ఏ దశలోనైనా ఎక్కడైనా ఓటమి పాలైతే ఓటమిని నెగ్గి గెలుపుని మళ్ళీ తిరిగి పొందాలంటే ఆ క్రీడాస్ఫూర్తి ప్రతి యువతకు అవసరం. కాబట్టి మున్ముందు వెంకన్న గారు ఇలాగే తన కాలనీలో తన యువతని ఇలానే క్రీడాస్ఫూర్తితో చేయాలని, అలాగే మన వెంకన్న గారు రాబోయే రోజుల్లో తను రాజకీయంగా యువత కూడా తన వెన్నంటూ ఉండి తనకి స్ఫూర్తి చేయాలని చెప్పేసి తనకి వెన్నుదొడుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో ముప్పై ఐదవ వార్డు పద్మనగర్ హనుమాన్ నగరు కాలనీకి సంబంధించిన యువకులు ఈరోజు పుట్ట వెంకన్న గారి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటు గత మూడు రోజుల నుంచి ఇక్కడ చేయటం జరిగింది. ఈరోజు లాస్ట్ ఫైనల్లా ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ ఐదు వేలు చేయటం జరిగింది. పుట్ట వెంకన్న గారు లయన్స్ క్లబ్ మెంబరు, అలాగే ఆయన ప్రజా క్షేత్రంలో ఎంత సేవ చేస్తూ ముందు ముందు ఇంకా ఆయన ఎన్నో సేవలు చేయాలి. ఇప్పుడు ఈ క్రికెట్ టోర్నమెంటు యువకులకు ఎంతో ఉల్లాసంగా ఇస్తుంది. అలాగే కబడ్డీ, క్రికెట్ ఇలాంటివి చాలా ఎంతో ప్రోత్బలంగా పుట్టెంకన్న గారు ఎంతో ప్రోత్సాహం చేయాలి. ఈ రోజులల్లో యువకులు సెల్లులు అవి ఇవి వాడుకుంటా ఎంతో చాలా ఇబ్బంది, చాలా నష్టపోతుర్రు. కావున ఇవి చాలా క్రికెట్ ఆటలు ఆడటం ఎంతో శుభదాయకమని కోరుకుంటున్నాను.
ముప్పై ఐదో వార్డులో సంక్రాంతి సందర్భంగా ఈరోజు పుట్ట వెంకన్న ఆధ్వర్యంలో పుట్ట వెంకన్న ప్రీమియర్ లీగ్ మ్యాచ్ పెట్టడం జరిగింది. క్రీడ అనేది యువతకి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇప్పుడు క్రీడకి సంబంధించి పుట్ట వెంకన్న అనే వ్యక్తి క్రీడకి మంచిగా ముందు ఉండి నడిపించినందుకు ధన్యవాదములు. మేము అడగగానే అన్న ఇట్లా మాకు క్రీడా సంక్రాంతి సందర్భంగా మాకు ఒక టోర్నమెంట్ కావాలంటే వచ్చి సరే తమ్ముడు మీకు ఎల్లా ఎప్పుడు మీకు అండగా ఉంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైనా ఇలాంటి విద్యార్థులకి సపోర్ట్ ఉన్నందుకు ధన్యవాదాలు అన్న.
ఈరోజు ముప్పై ఐదో వార్డుల గల యువతకు క్రికెట్ మ్యాచ్లు పెట్టడం జరిగింది. వారు మూడు రోజుల నుంచి ఆరు టీములుగా మంచిగా అద్భుతంగా ఫ్రెండ్లీ మ్యాచ్ వారందరూ మా యొక్క ముప్పై ఐదో వార్డు యువత అందరూ పాల్గొని మంచి సక్సెస్ చేసినందుకు వారికి నేను ఒక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా వెంట యువత ఉండాలని ముప్పై ఐదో వార్డులో కార్పొరేషన్గా ఏర్పడిన తర్వాత నేను కూడా ఈ పోటీలో ఉండాలని నిర్ణయించుకున్నాను. వారందరూ యువత నాకు సపోర్ట్ చేసి నా ఎనువెంట ఉండాలని కోరుకుంటూ వారికి ముప్పై ఐదు వార్డు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.